ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు నాలుగో శ్రావణ శుక్రవారం. ఈరోజు పూజ యాలకులు, లవంగాలు, మిరియాలతో అమ్మవారికి అష్టోత్తరం చేసుకుని మల్లెపూలతో, కుంకుమ, పసుపు వీటన్నిటితో అమ్మవారికి అష్టోత్తరం చేసుకుని ధూపదీప నైవేద్యాలతో అమ్మవారికి ప్రసాదాలు, తాంబూలాలు పెట్టుకున్నాం. ముందుగా పసుపు కుంకుమలతో అమ్మవారికి పూజ చేసుకున్నాను. లక్ష్మీ అష్టోత్తర శతనామాల్ని ప్రారంభ. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయ నమః, సర్వభూతహిత ప్రదాయ నమః, ఓం సిద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభాయ నమః, ఓం పరమాత్మికాయ నమః, వాచాయ నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః, శుచాయ నమః, స్వాహాయ నమః, స్వదాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్మయాయ నమః, లక్ష్మ్యాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం ద్వితీయాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, వసుధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్షయ నమః, ఓం క్రోధ సంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధ్యాయ నమః, ఓం అనగాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశన్యాయ నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్షయ నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యాయ నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాకాంతాయ నమః, ఓం పద్మమాలాంధరాయ నమః, ఓం దేవ్యాయ నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, పుణ్యగ్రంథాయ నమః, సుప్రసన్నాయ నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభావాయ నమః, ఓం చంద్రవదనాయ నమః, ఓం చంద్రాయ నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, చతుర్భుజాయ నమః, ఓం చంద్రరూపాయ నమః, ఓం ఇందిరాయ నమః, ఓం ఇంది శీతలాయ నమః, ఓం ఆహ్లాదజన్యే నమః, ఓం పుష్టాయ నమః, ఓం శివాయ నమః, ఓం శివకర్తే నమః, ఓం సత్యాయ నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనిన్యై నమః, ఓం తృష్ట్యై నమః, ఓం ద్వారిద్ర్యనాశిన్యై నమః, ఓం పృథిపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయ నమః, ఓం శుక్లమాలాంధరాయ నమః, ఓం శ్రీయాయ నమః, ఓం భాస్కరాయ నమః, ఓం బిల్వనిలయాయ నమః, ఓం వరారోహాయ నమః, ఓం యశస్వినే నమః, వసురాంగాయ నమః, ఓం ఉదరాంగాయ నమః, ఓం హరణ్యాయ నమః, ఓం హేమమాలిన్యాయ నమః, ఓం ధనధాన్యకర్తే నమః, ఓం సిద్ధే నమః, ఓం సైన సౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నృపవేశ్వగదానందాయ నమః, ఓం లక్ష్మీ నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభాయ నమః, ఓం హిరణ్య ప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః. ఓం జయాయ నమః. ఓం మంగళాదేవి నమః. ఓం విష్ణు వక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షాయ నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం ద్వారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం సర్వపృథ్వీ నివారిణ్యై నమః. ఓం నవదుర్గాయ నమః. మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః. ఓం భువనేశ్వర్యై నమః. ఓం మహాలక్ష్మీ దేవ్యై నమః. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఓం శ్రీమాత్రే నమః.